హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో machalipatnamలో ఉన్నటువంటి వాసుదేవ గోశాల దగ్గర అయితే ఉన్నానండి. ఇక్కడ పల్లపాటి సుబ్రహ్మణ్యం గారు దాదాపుగా 50 నుంచి 70 వరకు ఆవుల్ని సంరక్షిస్తున్నారండి. ఒక గోశాల పెట్టి వారి సొంత వ్యవసాయ క్షేత్రంలో ఈ గోశాల అయితే వారు నిర్వహిస్తున్నారండి. ఇక్కడ ఉన్నటువంటి గోవులు అన్నిటికీ కూడా పేర్లు పెట్టి పిలుస్తున్నారండి. చాలా ఆసక్తిగా ఉందండి ఇదైతే మాత్రం. ప్రతి ఆవుకి ఒక పేరు పెట్టి ఒక సొంత బిడ్డలాగా, కన్న బిడ్డలాగా సాగుతున్నారండి సుబ్రహ్మణ్యం గారు. ఈ గోశాల సందర్శించుదామనే ఉద్దేశంతో నేను nidadavolu నుంచి ఈరోజు ఇక్కడికి ఈ machalipatnam రావటం జరిగిందండి. ఈ విశేషాలన్నీ కూడా, ఈ గోశాలలో ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా నేను మీకు నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం.
సీత, ఏ సీత, దా దా దా, పరుగో పరుగో పరుగో. దా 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 దా, పరుగో పరుగో పరుగో, చిట్టి, దా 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 దమ్మ, దా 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 దా, పరుగో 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 పరుగో, దా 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 దా. ఏ రజనీ, పద పద పద, చిన్నారి పా పా పా, శారదా పా,
అదిగో చూశారు కదా, సుబ్రహ్మణ్యం గారు పిలుస్తుంటే ఆవులు ఎలా పరిగెత్తుకొస్తారో, పేరు పెట్టి పిలుస్తున్నారు.
పరుగో పరుగో, దమా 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 దమా.
అనొచ్చు మీరు. అదిగో
ఏ కాశీ, ఏ రమా, దా దా దా, చిట్టి చిట్టి పద, చిట్టి ప, పదమ్మా పదమ్మా, పద పద, గిరిజా ప, పదమ్మా. దా దా దా, రాణి దా, గంగా గంగా దా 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 దా, గంగా దా దా, యమునా దా దా దా, యమునా. రంగిణి రంగిణి ప, పద పద, రమా, లక్ష్మి పరుగో.
యమునా దా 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 అదిగో సార్. సీత పడుకో
సుబ్రహ్మణ్యం గారు పిలుస్తుంటే ఆవులు చూసారా ఎలా పరిగెత్తుకు వస్తున్నాయి. పేరు పేరుని పేరు పేరుని పిలుస్తుంటే పరుగు పరుగును వచ్చేస్తూ వాటికి ఆహారం తినే టైము పూర్తి అయిపోయింది, కనుక సమయం అయిపోయింది.
పడుకో పడుకో కాశీ పడుకో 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 దా దా సీత దా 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 పడుకో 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 పడుకో
ఇంటికి వచ్చేస్తున్నాయి ఆవులన్నీ కూడా. చూసారు కదా ఎలా ఉరకలు ఎత్తుతున్నాయో. సుబ్రహ్మణ్యం గారు పిలుస్తున్నారండి. అదిగో ఉరకలు పరుగు పరుగులను వచ్చేస్తున్నాయి, చెంగు చెంగును ఉరకకుండా వచ్చేస్తున్నాయి.
దా దా నందు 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 నందు
అదిగో వాటి స్థానాల్లో చేరిపోతున్నాయి ఆవులన్నీ కూడా.
ఏ రామా పడుకో పడుకో పవన్ పడుకో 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 పద గంగా పద రత్న పద పదమ్మా పదమ్మా పద పదమ్మా పవన పద నందు పా సరస్వతి పా యమునా పా బృందా
అదిగో వచ్చేసిన ఆవులన్నీ యథాస్థానాల్లోకి చేరిపోయినాయి. శుభ్రంగా ఎక్కడ దొరుకుతున్నట్టు ఇక్కడ వేసా పచ్చగడ్డి కోసి రెడీగా తెచ్చి ఉంచారు వర్కర్స్. అదిగో ఇప్పుడు దాకా లంకలో మేసి వచ్చినా కానీ ఇంకా వీటికి ఆహారం ఆకలి తీరినట్లేదు. పచ్చగడ్డి ఎండుగడ్డి కోసం ఎగలబడుతున్నాయి ఆవులు. అది పేరు పెట్టి పిలుస్తున్నారు వీటిని, లోపలికి సాగనంపుతున్నారు కొన్నిటిని.
ఏ నందు లోపల కూడా కొన్ని ఉన్నాయి సార్.
తీసారండి.
నందు లోనికి వెళ్ళు.
ఈ సుబ్రహ్మణ్యం గారు ఈ ఆవులను అయితే పేరు పెట్టి పిలుస్తున్నారండి. సొంత కన్న బిడ్డలాగా, సొంత కూతుళ్ళలాగా, సొంత కొడుకుల్లాగా అయితే ఈయన ఈ సుబ్రహ్మణ్యం గారు అయితే ఆవుల్ని పిలుచుకుంటున్నారండి, పెంచుకుంటున్నారండి. నిరంతరం ఇక్కడే ఉండి వీటి మంచి చెడ్డలు బాగోగులు చూసుకుంటున్నారండి. ఇది ఒక పుణ్యకార్యంలాగా, ఒక దైవ కార్యంలాగా వారు వారి కుటుంబం అయితే ఆవులను అయితే సంరక్షిస్తున్నారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే మాత్రం తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఆవులు కావాల్సిన వారైతే సుబ్రహ్మణ్యం గారిని సంప్రదించండి. నమస్తే అండి సుబ్రహ్మణ్యం గారు, ఉంటామండి.
కృష్ణా జిల్లా machalipatnamలో ఉన్నటువంటి వాసుదేవ గోశాలని ఈరోజు Telugu Batasari అనేటువంటి వాళ్ళు కృష్ణా nidadavolu నుంచి వచ్చి ఇక్కడికి వచ్చారు.
Batasari
వచ్చారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకున్నాను. ఇలాంటి సమాజంలో ప్రజలకు ఉపయోగపడేటువంటి మరిన్ని వీడియోలు చేయాలని భాస్కర్రావు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.